Hello friends, welcome back to my channel. Friends, ఇక వ్లాగ్కి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే మన NAD నుంచి PENDURTHI వరకు BRTS road ఉంది. ఆ రోడ్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. నేను నిన్న చేసిన వీడియోలో ఈ రోడ్కు డెవలప్మెంట్ చేస్తున్నానని చెప్పాను. అయితే ఈ రోడ్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చూపించబోతున్నాను అనమాట. ఇది మన సుజాతనగర్ జంక్షన్. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళామంటే PENDURTHI వెళ్తాం. మన PENDURTHI నుంచి సుజాతనగర్ వరకు కొంచెం రోడ్ అయితే వర్క్ అయింది. అండ్ సుజాతనగర్ నుంచి మన వేపగుంట వరకు రోడ్ వర్క్ అవ్వలేదు. వేపగుంట నుంచి గోపాలపట్నం వరకు, గోపాలపట్నం నుంచి NAD వరకు వర్క్ అయితే అయింది. మీకు ఇప్పుడు ఆ వర్క్ చూపించబోతున్నాను. చూసారా మీరు, సుజాతనగర్లో ఏంటంటే మనకి ఈ లెఫ్ట్లో మొత్తం రోడ్డు అయితే బాగోలేదు. ఇక్కడ సీవేజ్ పైప్ లైన్ వర్క్ అయితే అవుతుంది. ఆ వర్క్ అవటం వల్ల ఈ రోడ్ అయితే పెండింగ్ ఉంది. ఇదంతా మనకి హోల్స్ తీశారు. ఈ హోల్స్ తీసి ఇంకా దానికి అప్పెట్టి చేశారు, కానీ రోడ్ అయితే వేయలేదు. మీరు మిడిల్ రోడ్ చూసుకోవచ్చు. మిడిల్ రోడ్ అయితే మొత్తం మనకి మన NAD నుంచి మన PENDURTHI వరకు రోడ్ అయితే వేశారు. రోడ్ చాలా కొత్తగా ఉంది. ఇంకా మీరు చూసుకోవచ్చు, మన సుజాతనగర్ నుంచి చెన్నమేశ్వరం వరకు కూడా రోడ్ వేశారు. ఆ రోడ్ చాలా బాగుంది. ఇంతకుముందు అయితే పాట్ హోల్స్ ఉండేవి, చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉండేవి, వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే వెళ్ళడానికి చాలా సింపుల్గా ఉంది అండ్ జర్నీ కూడా చాలా బాగుంది. మన సుజాతనగర్ నుంచి వేపగుంట వరకు కూడా రోడ్ అయితే వేస్తారు, కానీ కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఆ మిడిల్ వర్క్ మొత్తం చెక్ చేసుకోవాలి. సీవేజ్ పైప్ లైన్ ఉంది కదా, అది చెక్ చేసుకుని ఈ రోడ్ అయితే వేస్తారు. ఎందుకంటే మనం రోడ్ వేసారంటే మళ్ళీ ఆ వర్క్ పెండింగ్ ఉందంటే మళ్ళీ తవ్వుతారు, దానివల్ల మళ్ళీ ఇంకా అవ్వాల్సిన కాస్ట్ కన్నా ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి ఆ రోడ్ అయితే పెండింగ్లో ఉంది. కానీ ఈ రోడ్ కూడా కంప్లీట్ చేసేయచ్చు తొందరలోనే. చూద్దాం మరి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో. మనమైతే వేపగుంట దాకా వెళ్తాం. వేపగుంట నుంచి గోపాలపట్నం వరకు నేను రికార్డ్ చేయలేదు, కానీ ఆ ప్లేస్లో కూడా రోడ్ వర్క్ అయితే అయ్యింది. ఎవరైతే రోజు ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు కామెంట్ చేసేయండి రోడ్ వర్క్ అయ్యిందా లేదనేది. మన గోపాలపట్నం నుంచి గోపాలపట్నం పెట్రోల్ బంక్ ఉంది కదా, పెట్రోల్ బంక్ నుంచి మన NAD వరకు అయితే రోడ్ అయితే అయ్యింది. అది నేను చూపిస్తాను రోడ్ ఎలా ఉందో. రోడ్ అయితే చాలా బాగుంది. నేను జర్నీ చేసేటప్పుడు అసలు మనకి తెలియట్లేదు రోడ్లో వెళ్తున్నట్టు. ఇంతకు ముందు వెళ్ళేటప్పుడు అయితే మొత్తం పాట్ హోల్స్ ఉండేవి. నేనైతే డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంచుతాను, ఆ వీడియోలో చూపించాను మన సుజాతనగర్ నుంచి NAD ఇంకా అటువైపు అంటే మన NAD నుంచి జ్ఞానపురం వరకు కూడా చూపించాను రోడ్డు అయితే ఎలా ఉందో. మన NAD నుంచి జ్ఞానపురం వరకు అయితే రోడ్డు చాలా బాగా వేశారు. అండ్ మిడిల్ రోడ్లో మనకి ఏంటంటే మీడియన్స్ అవి పెట్టారు జంక్షన్స్ దగ్గర. అండ్ స్పీడ్ బ్రేకర్స్ చాలా ఉన్నాయి. ఆ రోడ్లో చాలా ప్రమాదాలు జరిగేవి. ఆ రోడ్డు వేసిన తర్వాత, స్పీడ్ బ్రేకర్ వేసిన తర్వాత ప్రమాదాలు తగ్గాయి అనుకున్నాను నేనైతే. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే నేనైతే ఒక ఆటో వెనకాల వెళ్తున్నాను. సడన్గా కార్ అయితే టర్న్ తీసుకుంది. మరి చూసి తిప్పారు, చూడని తిప్పారు తెలియదు. ఆటో ఆయన అయితే స్లో చేశారు. ఆయన స్లో చేయడం వల్ల నేను స్లో చేశాను. ఎవరైనా ఆ టైంలో ఓవర్ స్పీడ్లో వస్తే కార్నైనా లేదా ఆటోనైనా హిట్ చేసే అవకాశం ఉంటుంది. అందుకే మీరు రోడ్ టర్న్ చేసేటప్పుడు చూసుకొని తిప్పండి. టర్న్ అయితే ఈజీగానే తిరిగింది, కానీ సమ్ టైమ్స్ ఏంటంటే తిరగకపోతే ఆటోని హిట్ చేసే అవకాశం ఉంటుంది, లేదా ఆటో కార్ని హిట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఇద్దరికి గొడవ జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి గొడవలు జరగకుండా ఉండాలంటే రోడ్డు మీద చూసుకుని వెళ్ళండి. ఇంకా మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, చాలామంది రూట్లో రాంగ్ రూట్లో వస్తూ ఉంటారు. మీరు లెఫ్ట్లో చూస్తే స్కూటీ రాంగ్ రూట్లో వెళ్ళింది. ఇంకా మనం కార్ని ఓవర్టేక్ చేసాం కదా, అప్పుడు కూడా ఒక స్కూటీ అయితే రాంగ్ రూట్లో వెళ్ళింది. ఇలా రాంగ్ రూట్లో వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా ఆ చివరి నుంచి ఓవర్టేక్ చేద్దాం అనుకుంటే అలా చేయకూడదు, బట్ ఎవరైనా చేద్దాం అనుకుంటే ఆ టైంలో మిమ్మల్ని హిట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరైనా ఓవర్ స్పీడ్లో వచ్చి మిమ్మల్ని హిట్ చేసినా పెద్ద ప్రమాదం జరుగుతుంది. అలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఇలా రాంగ్ రూట్లో రావద్దు, స్ట్రైట్గా వెళ్ళండి. నేనైతే పర్టికులర్గా ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో ఏంటంటే రాంగ్ రూట్లో వెళ్తే ఎలా వెళ్తారు, రైట్ రూట్లో వెళ్తే ఎలా వెళ్తారో క్లియర్గా వీడియో చేస్తాను సూన్. మరి ఆ వీడియోని ఎవరెవరు కోరుకుంటున్నారో ఒక కామెంట్ చేసేయండి. మరి మనమైతే వేపగుంట దాకా వస్తాం. ఇక్కడ మనకి మెయిన్ పాయింట్ ఏదైనా ఉందంటే అది మన ఎంఎస్ రామయ్య గారి షాపింగ్ మాల్ అనమాట. ఇది వేపగుంట జంక్షన్ అండ్ ల్యాండ్ మార్క్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం అయితే గోపాలపట్నం బంక్ వస్తాం. వేపగుంట నుంచి గోపాలపట్నం బంక్ దాకా రోడ్డు అయితే వేస్తారు, చాలా బాగుంది. కానీ మనకి మన గోపాలపట్నం నుంచి వేపగుంట వరకు రోడ్డు అయితే వేయలేదు, అంటే అటువైపు రోడ్డు వేయలేదు. అది కొంచెం ట్రావెల్ చేయడం చాలా డిఫికల్ట్ ఉంటుంది. అది కూడా తొందరలోనే వేస్తారు, ఎందుకంటే ఈ రోడ్డు మొత్తం డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఆ రోడ్డు వేస్తారు. మీరు చూసుకోవచ్చు, నా ప్రీవియస్ వ్లాగ్ మీకు చెప్పే కదా ఇందా డిస్క్రిప్షన్ ఉంచుతా అని చెప్పి, ఆ వ్లాగ్ చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది ఈ రోడ్డు వేసారా లేదనేది. ఇంతకుముందు ఈ రోడ్డు మొత్తం పాట్ హోల్స్ ఉండి మనం వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడైతే రోడ్డు మొత్తం కంప్లీట్గా వేశారు. వేయటం వల్ల చూసారా అందరూ ఎలా వెళ్తున్నారో. ఫాస్ట్గా వెళ్ళడం స్లోగా వెళ్ళడం పక్కన పెట్టండి, కానీ మనం ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు పాట్ హోల్స్ దిగితే మనకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కార్లో వెళ్ళే వాళ్ళకి, ఆటోలో వెళ్ళే వాళ్ళకి. కానీ ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల ఈ రోడ్లో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, ఎలాంటి పాట్ హోల్స్ లేకుండా. మనం అయితే కరెక్ట్గా గోపాలపట్నం దగ్గర మసీదు ఉంటుంది కదా, అక్కడ ఉన్నాం. రైట్ సైడ్లో మనకి సిఎంఆర్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తారు ఈ రూట్లో అయితే. ఈ రోడ్డు మాత్రం చాలా బాగుంటుంది. మన వైజాగ్లో ఈవినింగ్ టైంలో బాగా బిజీగా ఉండే రోడ్డులో ఈ రోడ్డు ఒకటే. ఈవినింగ్ టైంలో ఏంటంటే ఎక్కువ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, చాలా రద్దీగా ఉంటుంది ఈ రోడ్డు అయితే. ఎందుకంటే మన గోపాలపట్నంలో షాపింగ్ మాల్స్ అని ఎక్కడ ఉంటాయి, గోల్డ్ షాప్స్ కానివ్వండి, క్లాతింగ్ షాప్స్ కానివ్వండి, ఫర్నిచర్ షాప్స్ కానివ్వండి, మొబైల్ షాప్స్ కానివ్వండి, అన్నీ ఇక్కడే ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. అందువల్ల ఈవినింగ్ టైంలో ఈ రోడ్ చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. అండ్ మన గోపాలపట్నం రైల్వే స్టేషన్ కూడా కొంచెం ముందుకు వెళ్ళగానే రైట్ సైడ్లో ఉంటుంది. అందువల్ల ఈ రోడ్ ఈవినింగ్ టైంలో చాలా చాలా రద్దీగా ఉంటుంది. ఈవినింగ్ ఈ రోడ్లో వెళ్ళాలంటే చాలా డిఫికల్ట్ ఉంటుంది. అదే మన హార్లే మీద వెళ్ళామంటే పిక్కలకి మంచి గట్టిగా గాలి తగులుద్ది, వేడి గాలి. అది ఎండలో అయితే మాత్రం మన పని అయిపోయింది, ఎందుకంటే చాలా హీట్ వస్తుంది బండి నుంచి. ఆ టైంలో చాలా డిఫికల్ట్ ఉంటుంది వెళ్ళడం. అదే మనం హైవేలో వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది మన బండి అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం అయితే గోపాలపట్నం దాటేస్తున్నాం. గోపాలపట్నం దాటిన తర్వాత మనకు వచ్చేది బాజీ జంక్షన్. బాజీ జంక్షన్ కన్నా ముందు ఒక జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి మనం ఎక్కడికి వెళ్తామంటే మన గోపాలపట్నం ప్యారల రోడ్కి వెళ్తాం.
లెఫ్ట్ సైడ్ వెళ్ళామంటే NAD నుంచి వస్తున్నప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తాం. ఆ రైట్ సైడ్ వెళ్ళామంటే సింహాచలం వెళ్తాం. ఆ రోడ్లో వెళ్తే మనకి ట్రాఫిక్ అనేది కొంచెం తక్కువ ఉండొచ్చు. అందువల్ల చాలామంది ఆ రోడ్ని ప్రిఫర్ చేస్తారు. కానీ ట్రాఫిక్ అనేది చాలా లైట్గా ఉంటుంది, ఇంత ట్రాఫిక్ అయితే ఉండదు. ఏంటంటే ఎక్కువ ఆ రోడ్ని యూజ్ చేస్తారు చాలామంది. లెఫ్ట్లో మనకైతే భారత్ పెట్రోలియం ఉంది. ఇంకా అలా ముందుకెళ్తే మనకి లెఫ్ట్లో యాక్సిస్ బ్యాంక్, మోర్, ఇంకా కెనరా బ్యాంక్ అలా బ్యాంక్స్ ఉంటాయి. తర్వాత రైట్లో వైభవ్ జ్యువెలరీస్ ఉంది. అలా కొంచెం ముందుకెళ్తే మన రైట్లో ఉండేదే రిలయన్స్ డిజిటల్. ఇక్కడ మనకి చాలా అనుబంధాలు ఉంటాయి. తర్వాత మనం ముందుకెళ్ళామంటే మనకి NAD junction వస్తుంది. అండ్ ఇంకా ముందు వచ్చేది మనకి బాజీ జంక్షన్. మీరు చూసుకోవచ్చు రోడ్ అంతా ఎంత క్లీన్గా ఉందో. అండ్ రోడ్ అయితే రీసెంట్గానే వేశారు. ఈ రోడ్ వేయడం వల్ల మనకైతే చాలా హ్యాపీగా ఉంది జర్నీ. చాలామంది రోజు తిరిగి తిరిగి వాళ్ళు తెలియకుండా ఉండొచ్చు రోడ్ వేశారు లేదనేది. రోడ్ వేయడం మాత్రం చాలా చాలా బాగుంది. ఈ రోడ్ వేయడం వల్లే కొంచెం హ్యాపీగా వెళ్తున్నాం మనమైతే. లేకపోతే ఈ పార్ట్ హోల్స్లో వెళ్ళడం చాలా డిఫికల్ట్ ఉంటుంది. మనమైతే బాజీ జంక్షన్కి వస్తాం. ఈ బాజీ జంక్షన్ నుంచి మనం మిడిల్ రోడ్లోకి వెళ్ళిపోతే ఫ్లైఓవర్ పైకి వెళ్తాం. ఇక్కడ నుంచి అన్ని హెవీ వెహికల్స్ మిడిల్ రోడ్లోకి వెళ్తాయి, ఎందుకంటే కింద నుంచి ఆ హెవీ వెహికల్స్ వెళ్ళవు కాబట్టి. ఇక్కడ చూసుకోవచ్చు రైట్ సైడ్లో మనకి అలా వెళ్ళిపోతే మనం నరవా వెళ్తాం. నరవా విలేజ్ తెలుసు కదా అందరికీ. నరవా నుంచి అలా సబ్బవరం వెళ్ళిపోవచ్చు. ఇంకా మన దువ్వాడ కూడా వెళ్ళొచ్చు ఆ రోడ్ అనమాట. మనం మిడిల్ రోడ్లోకి ఎందుకు వచ్చామంటే మీకు మన NAD ఫ్లైఓవర్ని పైన చూపించడానికి. చాలా బాగుంటుంది కదా NAD flyover మీద నుంచి వెళ్తే, అది మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే మిడిల్ రోడ్లోకి వచ్చాను. యాక్చువల్గా ఈ మిడిల్ రోడ్లోకి 2 వీలర్స్ అండ్ 4 వీలర్స్ వెళ్ళకూడదు, కానీ అందరూ ఈ రోడ్లోనే వెళ్తున్నారు. ఎందుకంటే మనకి లెఫ్ట్లో రైట్లో ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది, ఓన్లీ మిడిల్ రోడ్లో తక్కువ ఉంటుందని చెప్పేసి ఈ రోడ్లోకి వస్తారు. కానీ ట్విస్ట్ ఏంటంటే అందరూ రావటం వల్ల ఈ రోడ్లో ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. చాలాసార్లు నేను ఈ రూట్లో వచ్చినప్పుడు ట్రాఫిక్ జామ్ని ఫేస్ చేశాను. అందుకని చెప్పి కింద రోడ్లోకి వెళ్తే ఆ రోడ్లో కూడా ట్రాఫిక్ ఉంటుంది. ఆ రోడ్లో ట్రాఫిక్ ఉన్నప్పుడు ఈ రోడ్లో ఉండదు, ఈ రోడ్లో ఉన్నప్పుడు ఆ రోడ్లో ఉండదు. మనం ఎప్పుడు రోడ్లోకి వెళ్తామో ఆ రోడ్లోనే ట్రాఫిక్ ఉంటుంది. అదేంటో మరి. ఇంకా మనకి ఈ NAD తెలిసినవే కదా. ఈ NAD ఫ్లైఓవర్కి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఉండే హోటల్స్, లాడ్జెస్ అన్నీ అలానే ఉన్నాయి, ఇంతకు ముందు ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. అవి చేంజెస్ లేకుండా ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేశారు. దానివల్ల మనకి ఆ చుట్టుపక్కల ఉండే బిల్డింగ్స్ ఏం కాకుండా ఈ ఫ్లైఓవర్ని కట్టడం ఒక ప్రత్యేకత నేను అనుకుంటున్నా. మరి మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి నేనైతే మీకు మన సుజాత నగర్ నుంచి మన NAD వరకు చూపించాలనుకున్నాను రోడ్ని అయితే, అండ్ రోడ్ ఎలా డెవలప్ అయిందో చూపించాలనుకుంటున్నాను. మీరు నా ప్రీవియస్ వీడియో చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది రోడ్ డెవలప్ చేసా లేదనేది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోని 8 నిమిషాలు స్పెండ్ చేసి చూసినందుకు చాలా చాలా thanks. Share చేశాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేశాను friends. Thank you so much. Bye bye, take care.